భారత్ అలాగే బంగ్లాదేశ్ జట్ల మధ్య జరిగిన రెండు టెస్టుల మ్యాచ్ని మన భారత జట్టు అద్భుతమైన ఘన విజయం సాధించింది. అయితే బంగ్లాదేశ్ పైన భారత గడ్డ పైన భారత జట్టు గెలవడం పెద్ద విషయం ఏంటి అని మీరు అనుకోవచ్చు. అయితే ఇక్కడ విషయం ఏంటి అంటే భారత క్రికెట్ జట్టు అసాధ్యాన్ని సుసాధ్యం చేసి చూపించింది. వర్షం కారణంగా ఎనిమిది సెషన్ల ఆట తుడిచిపెట్టుకోకపోయినా ఒకే ఒక సెషన్ మిగిలి ఉండంగానే టెస్ట్ మ్యాచ్లో విజయం సాధించింది. అయితే నిజానికి ఈ మ్యాచ్ డ్రాగా కానీ టైగా కానీ ముగియాలి. కానీ రోహిత్ శర్మ ఈ మ్యాచ్ నుంచి పూర్తి స్థాయి ఫలితం రాబట్టుకొని డబ్ల్యూటీసీ ఫైనల్లో అదరగొట్టడానికే ఇటువంటి విషయం సాధించాడు. కాన్పూర్ వేదికగా బంగ్లాదేశ్తో జరుగు జరిగిన రెండో టెస్ట్లో ఈ ఫీట్ సాధించింది మన భారత జట్టు. టీ ట్వంటీ తరహాలో ఎనిమిదికి పైగా రన్ రేట్తో తొలి ఇన్నింగ్స్లో పరుగులు చేసిన టీమిండియా ప్రత్యర్థి బ్యాటర్స్కు కళ్ళెం వేసి మ్యాచ్ను చేజెక్కించుకుంది. ఇక తొలి టెస్ట్లో రెండు వందల ఎనభై పరుగుల భారీ తేడాతో విజయం సాధించిన భారత్ కాన్పూర్ టెస్ట్లో కూడా గెలిచి టెస్ట్ సిరీస్ను టూ రెండు సున్నాతో క్లీన్ స్వీప్ చేసి పడేసింది. దీంతో డబ్ల్యూటీసీ పాయింట్ల పట్టికలో అగ్రస్థానాన్ని సుస్థిరం చేసుకుంది. ఓవర్ నైట్ స్కోరు ఇరవై ఆరు పరుగులకు రెండు వికెట్లు కోల్పోయి ఐదో రోజు బ్యాటింగ్ ప్రారంభించిన బంగ్లాదేశ్ భారత బౌలర్ల దెబ్బకు నూట నలభై ఆరు పరుగుల వద్ద కుప్పకూలింది. భారత బౌలర్లలో జస్ప్రీత్ బుమ్రా మూడు, అశ్విన్ మూడు, జడేజా మూడు చొప్పున తీసుకుంటూ వెళ్లారు. ఆకాష్ దీప్ ఒక వికెట్ తీశాడు. దీంతో తొలి ఇన్నింగ్స్లో లభించిన లీడ్తో కలిపి భారత్ ముందు తొంభై ఐదు పరుగుల లక్ష్యం ఉంది. అనంతరం స్వల్ప లక్ష్యంతో బరిలోకి దిగిన భారత్ మరో సెషన్ మిగిలి ఉండగానే మ్యాచ్ ముగించింది. తొంభై ఐదు పరుగుల లక్ష్యంలో మూడు వికెట్లు కోల్పోయి యశస్వి జైస్వాల్ యాభై ఒక్క పరుగులతో హాఫ్ సెంచరీతో టాప్ స్కోరర్గా నిలవగా ప్రపంచ టాప్ టెస్ట్ ఛాంపియన్షిప్లో వరుసగా మూడోసారి ఫైనల్ చేరిన చేరే దిశగా భారత్ మరొక ముందడుగు వేసింది. డ్రాగా ముగియాల్సిన మ్యాచ్లో ఈ విజయం సాధించింది. అది కూడా ఇంకొక సెషన్ మిగిలి ఉండంగానే అంటే మాత్రం నిజంగా చాలా గ్రేట్. ఎందుకంటే టీ ట్వంటీ తరహాలో మన భారత జట్టు ఆటగాళ్ళు పరుగుల వరద పారించారు అన్నమాట.